మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. పన్నెండేండ్ల నుండి రక్తస్రావం గల రోగము గల ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలుబడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. అంటే ఈ స్త్రీ సమస్య ఎన్ని సంవత్సరాలండి? పన్నెండు సంవత్సరాలు, ట్వెల్వ్ లాంగ్ ఇయర్స్, పన్నెండు దీర్ఘకాలి సంవత్సరాలు ఈ శ్రమ అనుభవిస్తుంది, ఈ వ్యాధి అనుభవిస్తుంది. రెండవది, అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది. పోనీ అలానే సతమవుతుందా? కాదు, ఎంతోమంది డాక్టర్స్ని కలిసింది. తర్వాత మూడవది చూస్తే తనకు కలిగిందంతా కూడా ఖర్చు పెట్టింది, డబ్బును విస్తారంగా ఖర్చు పెట్టింది. ఖర్చు పెట్టి ఉన్నదంతా కూడా వ్యయమైపోయింది, అంటే అంత ఖర్చు అయిపోయింది, ఉన్న ఆస్తి కూడా పోయింది. అంటే సమస్య ఒకటి ఉంటే సమస్య పోవడం కాకుండా సమస్యకు ఇంకొక సమస్య తయారైపోయింది. తర్వాత ఎంత మాత్రమును ప్రయోజనము లేదు, అంటే ఎంత మాత్రము అక్కడ ప్రయోజనం లేదు. ప్రయోజనము లేకపోగా మరింత సంకటపడెను, అంటే ఉన్నదానికంటే ఇంకా పెరిగింది, ఇంకా సమస్య పెరిగింది. ఇదివరకు వ్యాధితో బాధపడితే ఇప్పుడు అప్పులతో బాధపడే సమస్య వచ్చింది. కాబట్టి చివరికి రాయబడింది, ఏమీ చేయలేని పరిస్థితి. ఆ స్త్రీ ఏమీ చేయలేని పరిస్థితి, ఎంత మాత్రం ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె చేయగలిగిందంతా చేసిందండి. ఆమె ప్రయత్నము, డాక్టర్స్ అన్ని వైపులు ప్రయత్నం చేసింది, అన్ని ప్రయత్నాలు చేసింది. ఏ ప్రయత్నం చేసినా ఏ మాత్రం ప్రయోజనం కలగలేదు. ఉన్న ఆస్తి అంతా పోయింది, డబ్బంతా పోయింది, సమయం పోయింది, శక్తి పోయింది, వ్యసనపడింది, ఎంతో బాధపడింది. అంత మాత్రం కాకుండా మరింత సంకటపడిన, ఉన్న కం ఉన్నదానికంటే ఇంకా సమస్యలోకి వెళ్ళిపోయింది. ఏమీ చేయలేని పరిస్థితి, ఏమీ చేయలేని పరిస్థితి. సోదరుడ సహోదరి, నిరాధారమైన పరిస్థితి, నిరాధారం. కీర్తన పది పద్నాలుగు ఆఖరి రెండు లైన్లు, నిరాధారులు తమను నీకు అప్పగించుకుందురు, తండ్రి లేని వారికి నీవే సహాయకుడివై ఉన్నావు. దేవుణ్ణి అప్పగించుకుంటే చాలా గొప్ప జీవితం భూమి మీద అనుభవించవచ్చు. ఎంత గొప్ప జీవితం అంటే మనం చూసి ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి మనం ఎందుకు అప్పగించుకోము? ఎందుకు మనం పొందుకోము? మనం ఎందుకు అప్పగించుకోమంటే మనకేదో ఆధారం ఉంది. ఒక మాట చెప్తాను చూడండి. దేవుని దగ్గరికి వచ్చి దేవుని దగ్గర ఆయన ఆధారం చేసుకోండి అని చెప్తే ఫస్ట్ వినేది ఎవరంటే చదువు లేనోళ్ళు, డబ్బు లేనోళ్ళు, లోకంలో గుర్తింపు లేనోళ్ళు, లోకంలో స్థాయి లేనోళ్ళు, వీళ్ళే ముందుంటారు. ఎందుకని? వాళ్ళు త్వరగా వస్తారు, త్వరగా ఆధారం చేసుకోగలరు. మనకేదైనా ఒక డిగ్రీ, ఒక పేరు ఉంది, దాని పక్క రెండు అక్షరాలు లేదా రెండు మూడు అక్షరాలు పెట్టామనుకోండి, ఏదో ఉంటుంది, బిఏనో బీటెక్ లేదా ఎంటెక్ ఏదో ఒక టెక్ లేకపోతే ఏదో డాక్టరేట్ ఏదో ఉంటుంది. రెండు మూడు అక్షరాలు కానీ జాయిన్ అవుతే వాళ్ళని కూర్చోబెట్టడం చాలా కష్టం.
ముందు కూడా ఏదైనా తగిలిచ్చామనుకోండి, ఫలానా ఆయన చైర్మన్ అని తగిలిచ్చామనుకోండి, వాళ్ళను కూర్చోబెట్టడం బల కష్టం. ప్రాబ్లం ఏమిటంటే అండి, సామాన్యమైన వారే ఆయన దగ్గర కూర్చోగలరు ఒకటి. రెండవది, నిరాధారమైన వారు. ఎవరు ఆయన మీద ఆధారపడగలరంటే, ఎవరు ఆయన ఆశ్రయించగలరంటే, బైబిల్ చెప్తుంది నిరాధారులు అంటే ఆధారం లేనివారు, ఆధారం లేనివారు. కాబట్టి మనకు ఆధారం లేదు అంటే ఏం చేస్తాం ఇంకా? మీరు చెప్పండి. రాయా కూర్చో అంటే ఎవరైనా పెద్ద ఇంజనీర్ ఏమంటాడు? ఏం సార్ పని పాటలేరు అనుకున్నారా? పొద్దున్న నాకు అక్కడ కమిట్మెంట్, అక్కడ ఆయన డైరెక్టర్ నిలబడ్డాడు, కస్టమర్స్ నిలబడ్డారు, అక్కడ క్లయింట్స్ నిలబడ్డారు, అక్కడ ఇంజనీర్ నిలబడ్డారు, అక్కడ ప్రాజెక్ట్ తయారు చేస్తే ఆ చార్టెడ్ అకౌంట్ ఉన్నాడు, ఇంతమంది వదిలేసి నన్ను కూర్చోమంటావా పని పాట లేకుండా? మంచిదండి, మీరు వెళ్ళండి. మరి ఎవరుంటారు? ఒక సామాన్యుడు వచ్చాడు అనుకోండి, రాయా అంటే సరేనా చెప్పు కూర్చో, కూర్చుంటాను. సోదరుడ సహోదరి, నిరాధారమైన స్థితి. ఈ స్త్రీ పన్నెండేండ్లు ప్రయాసపడింది, పన్నెండేళ్ళు తిరిగింది, ప్రయాసపడింది, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, అన్ని ప్రయత్నాలు చేసి విఫలమైపోయింది. కాబట్టే దేవుని ఆధారం చేసుకుంది. సోదరుడ సహోదరి, మనం దేవుని ఆధారం చేసుకున్న నాడు, మనము దేవుణ్ణి ఆధారం చేసుకున్న నాడు అంటే అది ఎన్నేళ్ళు అవ్వచ్చు, జీవితకాలం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. నీవు నేను ఎన్నడూ దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని ఆధారం చేసుకోవాలి అనుకుంటావో అది ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు, ఈరోజు అవ్వచ్చు, ఇంక ఇరవై ఏళ్ళ తర్వాత అవ్వచ్చు. ఆ రోజు నువ్వు ఆయన తెలుసుకుంటావు.